దేశంలోనే గొప్పగా గ్రంథాలయాలను అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. జాతీయ గ్రంథాలయ దినోత్సవం సందర్భంగా పౌర గ్రంథాల శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్ అఫ్జల్గంజ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఎనభై వేల పుస్తకాలు చదివినట్లు గొప్పలు చెప్పుకున్న కేసీఆర్ గ్రంథాలయాల అభివృద్ధిని మాత్రం పట్టించుకోలేదని విమర్శించారు. ప్రభుత్వ ఉద్యోగులు, గ్రంథాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు ఇస్తామని హామీ ఇచ్చారు. గ్రంథాలయాల్లో ఖాళీలను పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా భర్తీ చేస్తామని మంత్రి పొన్నం తెలిపారు.
ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యానికి అయిందంటే పర్వాలే కానీ మరి అన్ని పుస్తకాలు చదివిన వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా గ్రంథాలయ పరిస్థితి ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉంది. ప్రతి మున్సిపాలిటీ కావచ్చు లేదా విద్యా కేంద్రాలైనటువంటి కొన్ని ప్రాంతాల్లో అదనంగా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసి మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైనటువంటి అంశం ద్వారా జోడించుకొని భవిష్యత్తు ప్రజలకు ఉపయోగపడేటువంటి గ్రంథాలయాల రూపకల్పన చేయాల్సిందిగా నేను రియాజ్ గారిని కోరుతూ ప్రభుత్వం సానుకూలంగా ఉంటుంది.